Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి బాక్సులు అయితే వస్తుంటాయి కదా, మామూలుగా మనం స్వీట్కి వాటికి వాడుతూ ఉంటాం, తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇంకా బాక్సులు మనం స్వీట్ అయిపోయిన తర్వాత అయినా వాటిని ఇంకా ఏం యూజ్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా వేస్ట్గా పడేయకుండా వాటిని ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా బాక్స్ ఆ మూత పైన ఇలా నేను చూపించినట్టుగా కొంచెం చాకుని వేడి చేస్తూ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. మనం ఇది ఎంత కొంచెం స్ట్రాంగ్గా ఉందైనా కొంచెం మనం చాకుని వేడి చేస్తే ఈజీగానే కట్ అయిపోతుంది. సేమ్ ఇక్కడ ఎలాగైతే మనం ఇలా హోల్ అయితే చేసుకున్నామో అలాగే ఇంకొకటి కూడా ఈ సైడ్ కూడా చేసుకోవాలి. చూడండి ఇలా. ఓకే, ఇలా చివరి వరకు చేసుకున్నా సరే. ఓకే, ఇది మనకి ఎందుకు ఏంటి అనేది చెప్తాను. ఇదైతే ప్రతి ఒక్కరి ఇండ్లలో కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇదైతే చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని వెనక సైడ్ కూడా ఒక చిన్న హోల్ లాగా చేసేసుకోండి. ఏదైనా మూలకు మనం తగిలించుకుంటే ఎలాగొస్తుందో అలా ఒక చిన్నగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఏదైనా ఒక మూలకైనా సరే లేకపోతే దీనికి ఇలా తగిలించుకున్నాం అనుకోండి, దీంట్లో మనం ఇలా మనం డైలీ యూస్ చేసే బ్రష్లు కానీ పేస్ట్లు కానీ అట్లా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కింద సైడు ఇంకొక చిన్న హోల్ లాగా చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఓకే, ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే బాక్సుల్ని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ ఇంకొక చిన్న హోల్ చేసుకున్నాం అనుకోండి, దీంట్లో మనం షాంపూలు అట్లా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. చూడండి, మనం డబ్బా ఓపెన్ చేసి అందులోనే ముందుగానే షాంపూలు పెట్టేసి మనం డబ్బాను క్లోజ్ చేసి చూడండి, మనకి ఇక్కడ ఈ హోల్లో నుంచి మనం కావాల్సినప్పుడు మనకి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం ఇలా షాంపూలను అయితే తీసుకోవచ్చు. అన్నీ కూడా మనకు ఒకే దగ్గర ఉంటాయి, చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. ఇందులోనే మనం టంగ్ క్లీనర్లు అవి కూడా మనం పెట్టుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఇంకొంచెం పెద్ద డబ్బాలనైనా మనం ఇలా ఉపయోగించుకోవచ్చు అనమాట. చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే బాక్సుల్ని ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనకు అన్నీ ఒకే దగ్గర ఉంటాయన్నమాట. ఓకే, ఇలా ఒక 10 షాంపూల వరకైనా ఈజీగా మనం అందులో పెట్టుకొని మనం యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో ఇలాంటి మగ్గులు కానీ బకెట్లు, టబ్బులు ఏవైనా సరే ఇలా ఖచ్చితంగా పగిలిపోతూనే ఉంటాయి. మనం ఎక్కువ రోజులు వాడిన తర్వాత ఇలా పగిలిపోతుంటాయి. చూడండి, ఇది ఎంత పెద్దగా పగిలిపోయిందో, అసలు ఇది వేస్ట్, ఇంకా దీన్ని పాడేయాల్సిందే అన్నట్టుగా ఉంది కదా. ఇప్పుడు చూడండి, మీకు నేను చూపిస్తాను. ఇందులో కొన్ని వాటర్ వేసి చూపిస్తున్నాను. చూసారా, మొత్తం వాటర్ అన్ని బయటకు వచ్చేస్తున్నాయి. అసలు ఇది ఏం యూజ్ అవ్వదు, ఇంకా దీన్ని వేస్ట్, మనం దీన్ని వాడని అవసరం లేదు, ఇంకా పాడేయాల్సిందే అని చెప్పేసి మనం పాడేస్తూ ఉంటాం. కానీ అలా పడేయకండి. దీన్ని కూడా మనం కొనుక్కోవాలంటే మళ్ళీ మనకి కనీసం ఒక 50 రూపాయలు లేనిది కూడా ఇది రాదు కదా. ఇలాంటి మగ్గులు కానీ బకెట్లు అయితే ఇంకెక్కువ రేటే ఉంటాయి, ఇంకా 200 పైనే ఉంటాయి. ఇంకా అలా కొనుక్కోకుండా మనం ఇలా కొంచెం పగిలిన వాటిని కూడా మనం ఎలా అయితే దీన్ని అతుకు పెట్టాలో చెప్తాను. దీన్ని వాటర్ వేసాను కాబట్టి ఒకసారి మొత్తం నీట్గా తూడ్చేసుకున్నాను. చూడండి ఎంత పొడవుగా పగిలిపోయిందో. ఇలా మనకు అడుగు భాగాన కూడా కొంచెం పగిలినా, కొంచెం ఇలా కొద్దిగా పగిలినా కూడా మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఆ డబ్బా మొత్తం కూడా మనం పాడేయాల్సింది, ఇంకా అలా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా ఒక ఈనో ప్యాకెట్తో మనం దీన్ని ఎలా అతుకు పెట్టాలో ఈరోజు చెప్తాను.
చూడండి ఇప్పుడు ఎంత గ్యాప్ ఉందో చూసారా, ఎంత పగిలిపోయిందో ఇది. ఇప్పుడు దీనికి ఇలా ఫెవిక్విక్ తీసుకున్నాను. ఫస్ట్ ఫెవిక్విక్ తీసుకొని ఇలా మొత్తం మనకి ఎక్కడి వరకు అయితే పగిలిందో అక్కడి వరకు ఇలా ఫెవిక్విక్ పెట్టేసి అతుకు పెట్టేశాను. మనం ఒక ఫెవిక్విక్ పెడితే అతుకుపోతుందేమో అనుకుంటారేమో, ఫెవిక్విక్ పెట్టినంత మాత్రాన అది ఏం అతకదు. సో అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా పట్టుకున్నామంటే అది కొంచెం మనకి దగ్గరకు వస్తుంది అనమాట. అది దగ్గరకు రావడం కోసం నేను ఫెవిక్విక్ పెట్టాను. తర్వాత ఇలా కొంచెం ఈనో వేసుకోవాలి. దీనిపైన మనకి ఎక్కడైతే పగిలిందో అంత పొడవుగా ఇలా ఈనో వేసుకోవాలి. మీరు అనుకుంటూ ఉండవచ్చు ఈనో అంటే ఎలా అతుకుతుంది అని. ఈనో వేసిన తర్వాత మనకు ఈనో అంటే వాటర్లో వెంటనే కరిగిపోతుంది కదా అనిపిస్తుంది కదా. ఈనో వేసినప్పటికీ కూడా మనం దీనిపైన కొంచెం మళ్ళీ ఫెవిక్విక్ వేస్తున్నాం కాబట్టి అది ఈనో అనేది అస్సలు కరగదనమాట. చూడండి ఇప్పుడు ఇలా వేసి నేను చూపించినట్టుగా వేసి ఇలా అతుకు పెట్టేస్తామనుకోండి, అస్సలు ఎంత చుక్క వాటర్ కూడా బయటికి రావు. ఇప్పుడు దీనికి మనం ఎంత ఖర్చు చేసామంటే ఒక 5 రూపీస్ ఫెవిక్విక్ పెట్టాము, కొంచెం ఈనో వేసాను. చూడండి ఒక 5 మినిట్స్లో ఇది మొత్తం గట్టిగా అతుకుపోయింది. ఇది ఎప్పటికీ ఇలా నీళ్ళల్లో ఉన్నప్పటికీ కూడా ఆ ఈనో అంతా కరిగిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం దానిపై నుండి ఫెవిక్విక్ వేసాం కాబట్టి అది ఏం కాదనమాట. ఇంక మనకి ఆ ఈనో కరిగిపోయి పోతుందేమో అన్నది కూడా ఏం ఉండదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, వాటర్ అయితే ఒక్క చుక్క కూడా వాటర్ రావట్లేదు చూసారా. ఇలా మనం దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను మీకు చూపించడం కోసం. చూడండి ఒక చుక్క వాటర్ కూడా కారడం లేదు కిందికైతే. ఇలా మనం కొంచెం పగిలిపోయిన బకెట్లు కానీ మగ్గులు కానీ ఏవైనా టబ్బులు కానీ ఏవైనా కొంచెం పగిలిపోతే ఇంకా మనకి వాటర్ అంతా లీక్ అయిపోతుంది, ఇంకా మనం దాన్ని యూజ్ చేయలేం కదా. అలా యూజ్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాము, మళ్ళీ కొనుక్కోవాలంటే బోలే డబ్బులు ఖర్చు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఇది మనకు గట్టిగా అతుక్కుపోతున్నాను. మన ఇంట్లో ఇలాంటి టాబ్లెట్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా ఎక్స్పైర్ అయిపోయినవి, ఇంకా వీటిని మనం వేస్ట్ అని చెప్పేసి పడేస్తాం కానీ అలా పడేయకండి. వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. దీన్ని మనం ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే ఇలా కొన్ని టాబ్లెట్స్ అయితే నేను తీసుకున్నాను. ఏదైనా సరే మనం ఎలాంటి టాబ్లెట్స్ అయినా సరే తీసుకోవచ్చు. ఇంకా ఇలా ఒక 3 టాబ్లెట్లు అయితే తీసుకుని దీన్ని ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. అంటే మనకి ఇదే టాబ్లెట్ కావాలనేది ఏం లేదు, ఏదైనా సరే టాబ్లెట్ ని తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకుని ఆ పౌడర్ ని ఇలా వాటర్ లో కలిపేసుకొని ఆ స్పూన్ తో మొత్తం ఆ వాటర్ లో ఆ పౌడర్ అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం చెట్లకు వేసుకున్నాం అనుకోండి, చెట్లు బాగా పెరుగుతాయి. ప్రతి ఒక్కరి ఇళ్ళలో చెట్లు అయితే పెంచుకుంటూనే ఉంటాం కదా. ఇంకా ఈ వాటర్ ని మనం వేస్తే మాత్రం చెట్లు బాగా పెరుగుతాయి. ఇంట్లో ఎలాగో ఇలాంటి టాబ్లెట్స్ ఉంటే వేస్ట్ గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. నచ్చితే సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. మన ఇంట్లో కిచెన్లో మెయిన్గా మనకి సింక్ కూడా చాలా ముఖ్యం అనమాట. మనం డైలీ చేసే పనిలో సింక్ కూడా మనకి చాలా ఎక్కువగా మనము గిన్నెలు తోమడము, ఏదైనా కడిగిన వాటర్ అంతా పారబోయడము అంతా మనం చేసేది సింక్లోనే కాబట్టి మనకి సింక్ దగ్గర నుంచి కొంచెం స్మెల్ లాగా వస్తుంది. తర్వాత బొద్దింకలు అవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడైతే మనం మధ్యాహ్నం టైంలో అయినా సరే మనం వంట చేసిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఇలా మనం మార్నింగ్ వంట కోసం అని ఇలా ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేస్తూ ఉంటాం కదా, ఇంకా వీటిని అలాగే వేస్ట్గా పడేయకుండా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత సింక్ ఖాళీగా ఉన్న టైంలో ఇలా మనం వీటిని ఇలా వేసామనుకోండి, ఆ ఉల్లిగడ్డలు ఆ ఘాటు వాసనకి ఆ బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి. నైట్ టైంలో కూడా ఒక్కోసారి బొద్దింకలు ఎక్కువగా వస్తున్నట్టు అనిపిస్తే ఇలా వేయండి. సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి కప్పులు ఎక్కువగా వాడే వాళ్ళకైతే టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదేంటంటే మనం చాలా రోజులు వాడిన తర్వాత ఈ కప్పుల యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. చూడండి, ఇలా మనకి సైడ్లో ఇలా హ్యాండిల్ దగ్గర కూడా కొంచెం మురికి అలాగే ఉంటుంది. ఇంకా మనం ఎంత క్లీన్ చేసినా అలాగే ఉంటుంది కదా. అలాంటప్పుడు వీటికి కొంచెం పేస్ట్ని, దీనికి మన పేస్ట్ చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఇలాంటి వాటికైతే ఇలా కొంచెం పేస్ట్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా మనం రెగ్యులర్గా చేయకపోయినా సరే ఎక్కువగా మనం కప్పుల్ని యూస్ చేస్తే ఒక 4-5 డేస్కి ఒకసారి అలాగో ఇలా మనం ఒక్కొక్కసారి ఇలా ఈ పేస్ట్తో మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వస్తాయి. ఈ పేస్ట్ అనేది మనకి ఆ కప్పులు మంచిగా షైనింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా హ్యాండిల్ దగ్గర కూడా కొంచెం ఇలా మనం బ్రష్ పెట్టేసి ఇలా రుద్దేసామనుకోండి, అవి కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా ఇప్పుడు నేను తర్వాత కడిగి కూడా చూపిస్తాను మీకు ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇలా మనకు కొంచెం కోల్గేట్ పేస్ట్ అనేది ఇలాంటి వాటికి చాలా క్లీన్గా వస్తాయి అన్నమాట, కొత్త వాటిలాగా కనిపిస్తాయి. ఇలా మనం రెగ్యులర్గా చేయకపోయినా కనీసం ఒక 4-5 రోజులకు ఒకసారి, 1 వీక్ ఒకసారి ఎక్కువగా మనం యూస్ చేస్తే, మామూలుగా మనం కడిగినప్పటికీ కూడా ఇలా అప్పుడప్పుడు ఇలా కొంచెం పేస్ట్ పెట్టేసి మనం ఇలా రుద్దేస్తూ ఉంటే అవి ఎప్పటికీ కొత్త వాటిలాగా షైనింగ్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని నేను కడిగి చూపిస్తాను చూడండి. చూసారా, ఇప్పుడు కడిగి తీసుకొచ్చాను, ఎంత షైనింగ్ ఉంది. మనకి ఫస్ట్ ఎలా ఉంది, కొంచెం డల్గా కనిపించింది కదా, కానీ ఇలా మనం అప్పుడప్పుడు ఇలా క్లీన్గా పేస్ట్ పెట్టేసి మనం ఇలా క్లీన్ చేసుకుంటే అవి పాత వాటిలాగా కాకుండా ఎప్పుడు కొత్త వాటిలాగా కనిపిస్తాయి.
తర్వాత ఇంకొకటి, మన ఇంట్లో ఇలాంటి చిన్న బాటిల్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా వాటిని అయితే మనం ఏం యూజ్ చేయలేము. వాటర్ బాటిల్ కూడా ఏం యూజ్ చేయలేము, ఎందుకంటే అందులో కొన్ని వాటర్ పడతాయి కాబట్టి. అలాంటి బాటిల్ని ఇలా చిన్నగా ఒక పైన ఒక చిన్న ఘాట్లాగా పెట్టేసి మనం చిన్న ఇంట్లో పిల్లలు ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఇలా డబ్బులు కానీ ఇట్లా దాచుకోవడానికి అయితే ఉంటుంది వాళ్ళకు కూడా. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. ఇలా మనకు కావాలన్నప్పుడు మాత్రం అవి ఓపెన్ చేసినా కూడా రావు, ఇంకా మళ్ళీ మనం మొత్తం కట్ చేస్తే కానీ వస్తాయి. ఇలా మనం ఏవైనా డబ్బులు నోట్లు కానీ అట్లాంటివి కూడా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ఇలా చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను.
మనం ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, కానీ ఈ క్లిప్స్ ఏంటంటే కొన్ని రోజులు వాడిన తర్వాత ఖచ్చితంగా విరిగిపోతాయి, అది ఏదో రకంగా విరిగిపోతాయి. విరిగినాక ఇంకా వీటిని వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా అస్సలు పడేయకండి. వీటిని కూడా చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు ఇలా మనకి ఇట్లా ఎంత పెద్దదైనా సరే ఇంకొంచెం చిన్నదైనా సరే ఇలాంటి క్లిప్పులు విరిగిపోయిన క్లిప్పులకైతే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా డబల్ సైడ్ టేప్ అయితే అంటించేసుకోవాలి. ఇలా ఒకదానికి డబల్ సైడ్ టేప్ అంటించాను. ఇంకొకటి మనకు కావాలనుకుంటే ఏదైనా కొంచెం థ్రెడ్ ఉంటే ఆ థ్రెడ్ని తీసి కట్టేసుకోండి. ఇక్కడ నేను ఇంకో దానికైతే థ్రెడ్ కట్టేస్తాను. ఓకే, ఇదైతే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్ అని చెప్పేసి పడేసే వస్తువులను కూడా మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా ముడి వేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు వీటిని రెండు రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. మనం ఆ డబల్ సైడ్ టేప్ అంటించింది అయితే మనం ఎక్కడికైనా గోడకు అంటించుకున్నా సరే, లేకపోతే ఇలా మనం థ్రెడ్ కట్టుకుంటే ఏదైనా మూలకు తగిలించుకున్నా సరే, ఇలా తగిలించుకొని దీనికి మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏదైతే నేను డబల్ సైడ్ టేప్ అంటించుకుంది అయితే ఇక్కడ గోడకైతే అతికించేసాను. ఇప్పుడు దీనికి మనం ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మనం మామూలుగా కీస్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటివి ఏవైనా మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఇలాంటి చైన్స్ ఉంటాయి కదా, గొలుసులు, అట్లాంటివి ఏవైనా ఉంటే కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా తగిలించుకోవచ్చు. లేదా ఏదైనా రబ్బర్ బ్యాండ్లు అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా మనం డైలీ యూస్కి అట్లా ఏమైనా ఉంటే కూడా తగిలించుకోవచ్చు. లేదా ఇది మనం ఎక్కడైనా బాత్రూంలో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనం మామూలుగా స్నానం చేసేటప్పుడు మనం మెడలో ఏదైనా చైన్ ఉంటే తీసి మనం పక్కన అట్లా పెట్టేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలాంటిది మనం ఒకటి పెట్టుకున్నామంటే బాత్రూంలో మనం అక్కడ ఆ చైన్లు కానీ లేకపోతే మామూలుగా రబ్బర్ బ్యాండ్లు కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే వెంటనే తీసి అక్కడెక్కడ కాకుండా దీనికి తగిలించుకొని మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసి ఈ క్లిప్పుల్ని ఇలా చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. లేదా మనకి ఇంట్లో ఉండే ఇలాంటి కీస్ ఏవైనా ఉంటే వాటిని కూడా ఇలా తగిలించుకోవచ్చు. ఏవైనా బైక్ కీస్ కానీ ఏవైనా ఇంటి తాళాలు ఏవైనా ఉంటే కూడా ఇలా తగిలించుకోవచ్చు. ఇంకా ఈ మనం థ్రెడ్తో కట్టేసాం కదా, ఇదైతే మనం ఎక్కడైనా సరే మూలకి ఎక్కడైనా సరే తగిలించుకున్నాం అనుకోండి, దీన్ని కూడా ఇలా చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం గొలుసు అయినా వేసుకోవచ్చు, లేకపోతే తాళాలైనా పెట్టుకోవచ్చు. చాలా రకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలా వేస్ట్ అని చెప్పేసి పడేయకుండా ఇలా యూస్ చేసుకోండి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇలాంటి బాటిల్స్ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా ఈ బాటిల్ని అయితే మనం ఇలా కూడా యూస్ చేయొచ్చు. చూడండి, అది ఎలాగంటే ఈ బాటిల్ని మూత తీసేసి మధ్య భాగంలోకి కట్ చేసేయాలి. కొంచెం మనం చాకుని వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలోకి అయితే ఇలా కట్ చేసేయాలి. ఇది కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మొత్తం కంప్లీట్గా కట్ చేయొద్దు, ఇలా మధ్య వరకు అయితే కట్ చేయాలంటే మనకి ఇలా ఓపెన్గా ఉండేటట్టు కట్ చేసుకొని మన ఇంట్లో ఇలాంటి సామాన్లు అయితే ఉంటాయి కదా ఏవైనా రిపేర్కి సంబంధించినవి, అవన్నీ కూడా ఇందులో పెట్టేసామనుకోండి మనకు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. మనకు తక్కువ ప్లేస్లో మనం ఇలా ఎక్కువగా ఇలాంటివి అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇలా పెట్టేసి మళ్ళీ మనం మూత పెట్టేసామనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, మనం తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ పెట్టేసి మళ్ళీ మనం ఎప్పట్లాగే బాటిల్ క్యాప్ ఎలాగ పెట్టుకుంటామో అలాగే బాటిల్ క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది. మనకి ఎక్కువ సామాన్లు అయితే అందులో పడతాయి అన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తాను, బాటిల్ మూత పెట్టేసి చూపిస్తాను చూడండి ఇక్కడ. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇందులో ఎక్కువ మనకైతే పడతాయి అన్నమాట బాటిల్లో. ఇలా మనకు కావాల్సినప్పుడు ఇలా మనకు కావాల్సిందే ఐటమ్ ఏదైనా ఉంటే తీసేసుకొని మళ్ళీ మనం అలా లోపల పెట్టేసి మళ్ళీ అలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇలా వేస్ట్గా అని చెప్పేసి కొన్ని వస్తువులు మనం వేస్ట్ అని చెప్పేసి పడేస్తుంటాం, కానీ వాటిని కూడా మనం ఇలా కొన్ని రకాలుగా ఆలోచిస్తే ఇలా కొన్ని కొన్నిగా మనం వాటిని యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం సూదిలో దారం ఎక్కించడం చాలా కష్టం అనుకుంటాం కదా. కొంచెం పెద్ద సూదిలో దారం అంటే ఈజీగా ఎక్కించవచ్చు, కానీ ఇదైతే చాలా చిన్న సూది అనమాట, పంపకం సూది. ఈ పంపకం సూదిలోకి దారాన్ని ఎక్కించడం అనేది చాలా కష్టమైన పని, మనకు కూడా సరిగా ఎక్కదనమాట. ఇంకా కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఇంకా అస్సలే ఎక్కదు. పంపకం సూది అంటేనే చిన్నగా ఉంటుంది, దాని హోల్ కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి. కానీ చాలా సింపుల్గా కొంచెం పెద్దవాళ్ళైనా ఈజీగా ఎక్కించుకునే ఒక మంచి టిప్ అయితే చెప్తాను చూడండి. ఇలా ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదా, ఈ ట్యాబ్లెట్ షీట్ని ఇలా కట్ చేసుకోవాలి, కొత్తగా కట్ చేసుకోవాలి. ట్యాబ్లెట్ షీట్ ఏదైనా కాదు, మామూలుగా మనకి డోలో ట్యాబ్లెట్స్ అట్లా ఉంటాయి కదా, అదనమాట. ఈ డోలో ట్యాబ్లెట్ షీట్ని అయితే ఇలా కొత్తగా మనకి కట్ చేసుకొని ఆ హోల్లోకి అది పట్టేలాగా చూసుకోవాలి. మనకి దారం అంటే పట్టదు, కానీ ఇది కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఈజీగా ఎక్కుతుంది. తర్వాత ఆ చివర్లో మనకి సూది కంప్లీట్గా లోపలికి వెళ్ళిన ఆ చివర్లో కొంచెం ఘాట్లాగా పెట్టేసుకొని దానికి ముందుగానే సూదిలోకి షీట్ని పెట్టేసి తర్వాత మనం ఆ ఘాట్లోకి ఇలా దారాన్ని అయితే పెట్టేసి సింపుల్గా మనం ఇలా లాగామనుకోండి, దారం ఈజీగా మనకైతే వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్గా చిన్న హోల్లోకైనా మనం ఈజీగా రెండు వరుసల దారాన్ని ఎక్కించుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. పిల్లలవి పాయింట్లు ఉంటాయి కదండి, పిల్లల పాయింట్లు ఏంటంటే కొంచెం పెద్దగా అయిపోతే వాళ్ళకి ఏంటంటే పాయింట్లను మనం ఇలాగైతే ఫోల్డ్ చేసి వాళ్ళకి వేస్తూ ఉంటాం కదా. అలా ఫోల్డ్ చేసి వేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి చూడ్డానికి కూడా బాగుండదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం ఎలాగో మామూలుగా అయితే ఫోల్డ్ చేస్తాం కదా, మనం ఎలాగో ఇలా మలిచే బదులుగా మనము ఇలా లోపలికి మలిచేసుకొని చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కొంచెం స్పీడ్గానే. ఇలా లోపలికి మలిచేసుకొని తర్వాత లోపల సైడు మనం అది మళ్ళీ మనకి బయటికి రాకుండా ఉండడం కోసం వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. లోపల కొంచెం చిన్న డబల్ సైడ్ టేప్ని అయితే ఇలా అంటించేసారనుకోండి, అసలు మనం ఆ ప్యాంటు కరెక్ట్గా ఉంటుందన్నమాట. చిన్నగా పెద్దగా అట్లా ఏం కనిపించకుండా ఉంటుంది. చూడండి ఇలా ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ప్రతి ఒక్కరి లేడీస్కి అయితే ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్ అండి. ఇదైతే మనం శారీస్ కట్టుకుంటాం కదా, శారీస్ కట్టుకున్నప్పుడు ఏంటంటే మనం పైన కొంగుకు పిన్ను పెట్టేటప్పుడు ఈ చివర్లో కూడా ఒక పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, కిందికి జారకుండా ఉండడం కోసము. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని మంచి చీరలు ఉంటాయి కదా, కొంచెం ఎక్కువ రేటు శారీస్ మనము అలాంటివి పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం మనం పిన్నీస్ పెట్టి మనం పెడితే అక్కడ హోల్ అట్లా పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం ఎప్పుడు శారీ కట్టుకున్నా, ఏ శారీ కట్టుకున్నా కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ చివరిలో మనం ఎక్కడైతే పిన్నిస్ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో మనం మామూలుగా పిన్నిస్ పెట్టకుండా ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఒక డబల్ సైడ్ టేప్ అయితే వేసేయండి. ఇంకా కొంచెం డబల్ సైడ్ టేప్ని కొంచెం తీసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మనం ఎక్కడైతే పిన్నిస్ పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్లో ఇలా డబల్ సైడ్ టేప్ని అంటించేసి మనం మామూలుగా కొంగు పిన్ అయితే ఎలా పెట్టుకుంటామో అలాగే దీన్ని అక్కడ స్టిక్ చేసేసామనుకోండి, మనకు అది అస్సలు జారదనమాట. మళ్ళీ మనం కొంచెం పిన్నిస్ పెట్టినా కూడా మనకి ఏర్పడుతుంది. అలా ఏర్పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనం పిన్నిస్ పెడితే కూడా మనకు కొంచెం చిన్నగా ఏర్పడుతుంది కదా, కానీ అలా ఏర్పడకుండా మనం కట్టుకున్నది కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. దీనిలోనే ఇంకొకటి ఏంటంటే మనం మామూలుగా కొంగు వెనక సైడ్ కూడా మనం మామూలుగా ఇక్కడైతే ఇలా మామూలుగా ఇక్కడ కొంగు పిన్ అయితే పెట్టేసుకుంటాం కదా, ఇలా కొంగు పిన్ పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం కింద కూడా ఇంకొక పిన్నిస్ అయితే పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా మనకి చూడడానికి అంత నీట్గా కనిపించదు. అలాంటప్పుడు ఇలా మనం ఒక వరుస అయినా సరే ఇలా పెట్టేసి దానికి ఇలా మళ్ళీ ఇక్కడ కూడా ఒక డబల్ సైడ్ టేప్ అంటించామనుకోండి, మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. మనం పిన్నిస్ లేకుండానే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట, కంఫర్ట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, కొన్ని శారీస్ ఏంటంటే ఇలాంటివి కాదు, ఇంకొన్ని శారీస్ ఏంటంటే పట్టు శారీస్ లాగా ఉంటాయి. అవి మనం నడుస్తూ ఉంటే ఆ శారీ అనేది కొంచెం ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది. ఫోల్డ్ అయిపోయి లోపల ఆ పెట్టుకోట్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ పెట్టుకోటుకి మనకి ఎక్కడైతే కనిపిస్తుందో వెనక సైడే కనిపిస్తుంది ఎక్కువగా, అలాంటప్పుడు అక్కడ కొంచెం డబల్ సైడ్ టేప్ అంటించేసి ఆ చీర కొంచెం కిందికి అనేసి మనం ఇలా పెట్టేసామనుకోండి, అది ఫోల్డ్ అవ్వదు, మళ్ళీ ఆ పెట్టుకోట్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం ఎంత చిన్న బీరువా అయినా సరే మనకి ఎక్కువగా బట్టలు పట్టాలంటే మీరు ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం మామూలుగా అయితే శారీస్ ఎలా పెట్టుకుంటాం, ఇలా పెట్టుకుంటాం కదా, శారీస్ ఒక దగ్గర పెట్టుకుంటాం, బ్లౌజులు ఒక దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా. లేదా శారీస్ మధ్యలోనే బ్లౌజ్ అలా పెట్టేసుకున్నా కూడా మనకి ఎక్కువ ప్లేస్ పట్టేస్తూ ఉంటుంది. అలా ఎక్కువ ప్లేస్ పట్టకుండా మనకి తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ శారీస్ని పెట్టుకోవాలంటే ఈ టిప్ ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అనమాట. మనకి ఎక్కువగా మనకి ఎన్ని చీరలున్నా కూడా మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకు తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ పెట్టుకోవచ్చు. మళ్ళీ మనకి అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. మనకు ఫోల్డింగ్ కూడా అస్సలు కింద పడిపోదు అనమాట. మనం మామూలుగా అయితే ఒక చీర తీస్తే ఇంకో చీర కింద పడిపోతుంటుంది కదా, అలా పడిపోకుండా స్టిఫ్గా ఉంటాయి అనమాట. చూడండి, అది ఎలా అంటే మనం ఇలా శారీని ఇలా మనం రెండు మడతలుగా కాకుండా ఇలా మూడు మడతలుగా వేసేసుకోవాలి. అంటే మనకి కొన్ని పట్టు శారీస్ వస్తూ ఉంటాయి, ఇలా చిన్న మడతతో వస్తూ ఉంటాయి కదా పట్టు శారీస్, సేమ్ అలాంటి మడతతోనైతే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మడతతో అయితే ఇలా పెట్టేసుకోవాలి.
ఓకే, ఏ శారీ అయినా మనం మామూలుగా సన్నం చీరలైనా సరే ఇలాగ పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు దీనికి ఇక్కడ మనం బ్లౌజ్ నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్లౌజ్ పెట్టేసేయండి. ఓకే, ఇందులోనే మనం మధ్యలో పెట్టకుండా దీనిలోనే బ్లౌజ్ పెట్టేసేయండి. ఓకే, బ్లౌజ్కి మళ్ళీ ప్రత్యేకంగా ఇంకో ప్లేస్లో పెట్టడము లేకపోతే శారీ మధ్యలో పెట్టడం కాకుండా ఇలా పెట్టేసామనుకోండి, మనకి చీర జాకెట్ రెండు కూడా ఒకే దగ్గర కనిపిస్తాయి. మళ్ళీ మనకి ఆ ఫోల్డింగ్ కూడా పోదనమాట. తక్కువ ప్లేస్లో మనం ఎక్కువ శారీస్ని కూడా పెట్టుకోవచ్చు. ఇలా రెండు ఉక్సులు అయితే అలా మొత్తం పెట్టేసినా సరే ఇలా ఉక్కులు అయితే పెట్టేసి చూడండి, ఇక్కడ షోల్డర్ పైన ఇలా పెట్టేసి మనం మామూలుగా అయితే ఇలా ఓకే ఇలా మలిచేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మలిచేసి తర్వాత ఈ చీరను ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసేయండి. చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మలిచేసిన తర్వాత చూడండి, ముందుగా దీన్ని ఇలా అనేసి తర్వాత ఇందులోకి ఒక పొర అట్లా తీసేసి మనం దీన్ని ఆ లోపలికి అలా పెట్టేసేయాలి. అంతే, ఇంతే అండి. చాలా ఈజీగా చూడండి ఎంత చిన్న మడతతో మనకైతే ఫోల్డింగ్ వచ్చిందో. మనకి ఇందులోనే బ్లౌజ్ ఉంది. ఇంత చిన్న మడతతో మనం పెట్టామనుకోండి మనకి ఎక్కువ శారీస్ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ మనకు ఫోల్డింగ్ కూడా అస్సలు పోదనమాట. మనం ఎంత చిన్న బీరువాలో అయినా సరే మనం ఎక్కువ శారీస్ పెట్టుకోవచ్చు. మళ్ళీ మనకి ఒకటి తీస్తే ఇంకోటి పడుతుంది అన్నట్టుగా ఉండదు. మళ్ళీ శారీ బ్లౌజ్ కూడా రెండు ఒకేలాగా ఉంటుంది. ఇలా మనం అన్ని శారీస్ కూడా ఇక్కడ నేను ఇంకో శారీ చూపిస్తాను చూడండి. ఇదైతే సన్నం చీర అనమాట. దీన్ని కూడా మనం ఇలాగే ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి బ్లౌజు ఇది రెండు కూడా ఒకే దగ్గర అయితే దొరుకుతాయి. నచ్చితే ట్రై చేయండి. ఇలాగే అన్ని శారీస్ని కూడా మనం ఇలాగే మడత పెట్టుకోవచ్చు. తక్కువ ప్లేస్లో మనం ఎక్కువ శారీస్ని అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకో శారీ కూడా చూపిస్తాను చూడండి. ఇలాగే నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మళ్ళీ ఈ శారీని కూడా మడతపెట్టి చూపిస్తాను. సేమ్ చాలా సింపుల్ అనమాట. చాలా సింపుల్గా మనం మడత పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా కూడా మడత పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కువ ప్లేస్లో తక్కువ శారీస్ని అయితే మడత పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, చూడండి ఇలా మడత పెట్టేసి తర్వాత మనం బ్లౌజ్ పెట్టేయడం అంతే. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనకి కొన్ని పట్టు శారీస్ వస్తూ ఉంటాయి ఇలా చిన్న మడతతో కదా, అలాంటి మడతని మనం ఇలా పెట్టేసేయాలన్నమాట. తర్వాత మనకు బ్లౌజ్ కూడా అందులోనే పెట్టేసుకోవచ్చు. మనం ఏవైనా వర్క్ బ్లౌజులు కూడా ఇలాగే పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ బ్లౌజ్ కూడా పెట్టి చూపిస్తాను చూడండి. ఓకే, ఇలా పెట్టేసేయాలి.
ఇలా మనం మడత పెట్టామనుకోండి మనకి తక్కువ ప్లేస్లో మనకి ఎక్కువ శారీస్ అయితే పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. చూడండి, ఇలాగే అన్ని శారీస్ని కూడా ఇలాగే మడత పెట్టుకుంటే మనం చూడండి ఇలా నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.